హలో, నమస్తే అమ్మా.
హ్మ్.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు పద్మ, కర్నూలు అండి.
పద్మ గారు చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
హ్మ్.
అదే మా బాబు ఎక్కువ తాగుడుకు అలవాటైనాడు, వ్యసనపరుడైనాడు.
ఆ!
ఏం చేయాలో మాకు చాలా బాధగా ఉందమ్మా.
హ్మ్. ఇదే ఇప్పుడు వ్యసన పరులు ఏమవుతుందంటే మందు విషయంకి వచ్చేసరికి వాళ్ళకేంటంటే వాళ్ళకి ఒక హార్మోన్ తక్కువైపోయింది.
ఓకే.
ఆ ఎలిమెంట్ తక్కువైపోయింది. లాస్ట్ టైమ్ అనుకున్నాం సల్ఫర్ అనేది చాలా తక్కువైపోతది. వాళ్ళకేంటంటే వండించి ఏవైతే ఉంటాయో వడ్డిస్తారు కదా! ఆ వండి వడ్డించే సిస్టమ్ అనేది వాడికి నచ్చకపోవడం వల్ల గానీ, లేకపోతే వాడి మీద ప్రతిరోజు మనిషి తిట్టడం వల్ల గానీ, నీకు చేత కాదు, నువ్వు జాబ్ ఎతుక్కోలేదు, నువ్వు ఇంకా ఇంతేనా, వాడు చూడు ఇలాగైపోయినాడు, ఇట్లాంటి దీనివల్లే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయిపోతారు.
కంపారిజన్స్.
ఎస్, చాలా వరకు వ్యసన పరులు అందరికీ కారణం ఏంటి, వాడికి ఏంటంటే ఒక ఫ్రెండ్ ఏం చేస్తాడు, తోపురా నువ్వు సూపర్ రా అని చెప్పేసి వాడిని పొగుడుతాడు. అప్పుడు ఆ మనిషి ఏం చేయాలంటే అటు వెళ్ళిపోతున్నాడు. అదే ప్రేమ ఘటాన్ని వీళ్ళు బాగా ముందు నుంచి పెట్టుకుంటే సరిపోతుంది. సరే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే సొంటి ముక్కలు, అల్లం ఏదైతే ఉందో దాన్ని బాగా నిమ్మకాయ రసంలో బాగా పిండి కొంచెం సున్నం కలిపి ఎండబెడతారు. అది సొంటి చేయడం వచ్చు, ఎవరిది వాళ్ళు సొంటి చేసుకొని చిన్న చిన్న ముక్కలు అతనికి ప్రతిరోజు నములుతుంటే ఈ వ్యసనాలన్నీ దూరం అవుతుంటాయి. లాస్ట్ టైం చెప్పుకున్నట్టు ఏంటంటే అతనికి ఏదైతే రెగ్యులర్గా తాగుతున్నాడో ఇమీడియట్గా మార్పించద్దు. మార్పించారంటే ఏమవుతుందంటే రక్త కణాల్లో మొత్తం అంతా ఎసిడిక్ అనేది మొత్తం అంతా పగిలిపోతుంది, లివర్ మీద ఇబ్బంది అవుతుంది. లివర్ బాగా బాగా వేడి ఎక్కువైపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది, జాయింట్లు నరాలు అన్నీ పాడైపోయి ఇక డెడ్ స్టేజ్ వస్తారు. సో అది ఈరోజు ఒక్కరోజు జరగదు, మెల్లిమెల్లిగా అతను తాగుతున్న దాంట్లోనే క్వాలిటీ తీసి తక్కువ చేయాలి. ఎప్పుడైతే క్వాలిటీ పెంచామనుకోండి క్వాంటిటీ తగ్గిపోతుంది, అంటే దాని తాలూకా వాల్యూస్ అనేది బాగా ఎక్కువ పెట్టాలి. సో అతను ఏమన్నాడు మొన్న ఒక అతను ఏంటంటే మానలేను, అందుకు కొంచెం ఎక్కువ కాస్ట్లీ తెచ్చుకున్నా తక్కువ తాగుతున్నాను అన్నాడు. వారం రోజుల్లో ఏమైంది, ఎప్పుడు తాగే ఇందులో దాదాపు ఒక 25% వచ్చాడు, అంటే 75% మానగలిగాడు. రెండోది ఏదైతే తెచ్చుకుంటున్నాడో నలుగురికి పంచకంటే వాడొక్కడే తాగడం నేర్పించాడు. సో ఇంట్లోనే కూర్చొని చేయడం. అప్పుడు ఏమవుతుందంటే ఇందాక అనుకున్నాం క్వాలిటీ అనేది ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటామో క్వాంటిటీ తక్కువైపోతుంది. సో అలాంటిది వాళ్ళు తెలుసుకోవాలి, ఎందుకంటే ఇది రెడీగా మాన్పించారంటే రక్తం ఇంకా పగిలిపోయి పెద్ద ఛాన్సెస్ ఉన్నాయి. ఒకరోజు మానకపోయినా ఒక 3-4 నెలలు గ్యాప్ తీసుకొని అయినా మానితే అసలు తెలియకుండానే చేంజెస్ వస్తాయి. ఎవ్రీ ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నవాడికి, ఎవ్రీ వ్యసనాలు ఉన్నాడు, మందు సిగరెట్ ఇంకేమైనా ఉంది అంటే వాడికి ఫిజికల్ యాక్ట్లో తెచ్చుకోవాలి. వాడికి నచ్చజెప్పి బతిమలాడి, మళ్ళీ చెప్తున్న సామదాన భేదాలు మూడే, దండోపాయాలు వాడకూడదు. వాళ్ళకి వాడారు అనుకుంటే పారిపోతారు. బుజ్జగించి బతిమలాడి అందరితో చెప్పేసి ఎక్సర్సైజ్, చిన్నపాటి ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే హార్మోన్స్ రిలీజ్ అవుతుంది, డోపామైన్ గ్యాసెస్ బాగా రిలీజ్ అవుతుంది, సెరిటోనిన్ రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయిన తర్వాత ఏమవుతుంది, అబ్బా సూపర్ రా, నువ్వు మజిల్ బాగా బిల్డ్ చేసావు అని వాటిని ఎప్పటికప్పుడు పొగుడుతూ ఉండాలి. సో ఫిజికల్ యాక్టివిటీలో నడక కానీ, స్విమ్మింగ్ కానీ, రన్నింగ్ కానీ, యోగా కానీ ఇట్లాంటి చిన్న చిన్న మార్పులు చేసామనుకోండి, చిన్న చిన్న వాటిని తీసుకెళ్ళాలి, ప్రతిరోజు తీసుకెళ్ళాలి. అప్పుడు ఏమవుతుంది, ఈ వ్యసనాలు అనేది మెల్లగా తగ్గుతుంది.
చాలామంది చేసే పని ఏంటంటే ఏ వ్యసన పరుడికి అలవాట్లు ఉండవు, అంటే ఈ ఎక్సర్సైజ్ అలవాటు ఉండదు. వాళ్ళు గేమ్స్ ఆడించడం, వాళ్ళకి ఏ స్పోర్ట్స్ బాగా నచ్చుతుంటే దాన్ని ఆడిపించాలి. అది కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, అవుట్డోర్ గేమ్స్ ఉండాలి. మళ్ళీ చెస్, క్యారమ్స్ లాంటివి కాకుండా. అంటే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీలు ఏమవుతుంది, నరాల్లో మళ్ళీ ఈ ఆల్కలైన్ అనేది మళ్ళీ పెరుగుతూ ఉంటుంది, హార్మోన్స్ పెరుగుతుంది. వాడు అప్పుడు కంపేర్ చేసుకుంటాడు. ఎవ్రీ వ్యసన పరుడు ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది ఎవ్రీ వ్యసన పరుడికి.
అవునా? ఓకే.
చూడండి, వాడు ఈజీగా బ్లఫ్ చేస్తాడు మిమ్మల్ని. వాడు మీ దగ్గర ఉండే డబ్బుల్ని వాడు గుంజుకోవాలనుకుంటే మీ కాలు పట్టుకుంటాడు, చేతులు పట్టుకుంటాడు, మీకు సేవ చేస్తుంటాడు. కానీ డబ్బులు ఎప్పుడు వచ్చినాయి మారివేస్తాడు. రెండోది మిమ్మల్ని భయపెట్టడం కానీ, రైట్, ఎనీథింగ్. వాడికి ఒక యూనిక్ టాలెంట్ ఉంటుంది, వాడితోనే వాడు ఉంటాడు ఆ వ్యసనం తీరినంత వరకు. అందుకు అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇప్పుడు అమ్మ అడుగుతుంది ఏంటి మా అబ్బాయికి తగ్గించాలని, ఒక రోజులో తగ్గదు. వాడు ఎందుకు పోయినాడు ఒక కేస్ స్టడీ, అంటే ఏది ఇంట్లో భార్యతో ప్రాబ్లమా, పిల్లలతో ప్రాబ్లమా, జాబ్లో ఏమైనా కలీగ్స్తో ప్రాబ్లమా, అన్నీ తెలుసుకోవాలి.
అవును.
అటు నుంచే మళ్ళీ అవన్నీ తగ్గించుకుంటూ రావాలి.
అయితే సరదా సరదాగా చేసుకునే అలవాట్లు కూడా వ్యసనాల కింద మారుతాయి. మేబీ ఈ ప్రాబ్లమ్స్ కాకపోవచ్చు, కానీ ఫ్రెండ్స్తో సరదాగా కూర్చుని చిట్ చాట్లు వేసుకుంటూ ఇట్లా అలవాటైనది వ్యసనం కింద మారచ్చు కదా, మరి అప్పుడు తగ్గించడం ఎలా అంటారు?
అదే ఒక ప్రోవర్బ్ ఉంది, నీ ఫ్రెండ్ పేరు, ఫ్రెండ్ గురించి చెప్పు, నీ గురించి నేను చెప్పగలను అంటాడు. అంటే ఒక ఫ్రెండ్ని ఎంచుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ఫ్రెండ్ ఎలా ఉండాలి అంటే ఇప్పుడుండే ఈ యూట్యూబ్ ఫ్రెండ్స్ కాదు, సో ఇన్స్టా ఫ్రెండ్స్ కాదు, ఫ్రెండే కంప్లీట్లీ డిఫరెంట్. నీకు కొన్ని సంవత్సరాల పాటు నిన్ను తిడతాడు, నీ ఎదుగుదల కోరుకుంటాడు, నువ్వు ఎదుగుతున్నప్పుడు ఆడ హ్యాపీ ఫీల్ అవుతుంటాడు. ఎన్ని సినిమాలు ఉన్నాయి అసలు ఫ్రెండ్షిప్ గురించి. అంటే ఫ్రెండ్షిప్ అంటే ఏంటంటే ఎదురుగాలి ఎంజాయ్ చేసేది ఫ్రెండ్షిప్ కాదు. సో లోపల లోపల వాల్యూస్ అనేది పెంచుతూ ఉంటాడు. వీడు చదవట్లేదంటే తిడతాడు, ఒక అన్నగా కూర్చుంటాడు, లేకపోతే ఇంకా గురువుగా మాట్లాడుతుంటాడు, ఇంకా వాడిని మంచి దారిలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాడు, ఒక ఫ్యామిలీస్ రెండు ఫ్యామిలీస్ కలుపుతూ ఉంటాడు. సో ఇవన్నీ ఉండేదే ఫ్రెండ్షిప్. మనం ఆ ఫ్రెండ్షిప్ని ఏమనుకుంటున్నామంటే ఈ రోజుల్లో ఏదో కూర్చొని సిట్టింగ్ వేస్తే కరెక్టు, లేకపోతే దాన్ని ఇంకేమంటారు ఒక అలవాట్లో చేసుకొని మైకంలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్షిప్ కాదు. అవి కానే కాదు, అది ఫ్రెండ్షిప్ కాదు, ఓన్లీ టెంపరీ సిస్టమ్ అంతే, ఒక రిలేషన్ అంతే. అది కూడా మళ్ళీ దాంట్లో తగులు ఎక్కువైపోతాయి, కొట్టుకోవడాలు ఎక్కువైతాయి. సో ఫ్రెండ్ అనేవాడు ఎప్పుడు కూడా తీసుకెళ్ళాలి పైకి. సో కొందరు ఫ్రెండ్స్ ఉంటారు ఏంటంటే పాడు చేస్తూ ఉంటారు, వాడిని కొన్ని విషయాల్లో పాడు చేస్తుంటారు, అంతకుమించి చాలా ఎక్కువ కాలం వాడిని సపోర్ట్ ఇస్తాడు.
కానీ బయటికి రావడం కూడా అంత ఈజీ కాదు కదండి. అలాంటప్పుడు ఏం చేయాలో తెలుసుకుందాం.